ప్రతి ఒక్కరికి ఏం కావాలి? పరలోక రాజ్యము. ఇక్కడికి ఎందుకు వస్తున్నాం? మన పనులు ఇప్పుడు చాలా బిజీగా ఉంటారు, అందరికీ వాళ్ళ వాళ్ళ పనులు ఉంటాయి, వాళ్ళ వాళ్ళ విధానాలు ఉంటాయి. ఎందుకంటే ఈ రోజున అన్ని పనులు వదులుకొని ఇక్కడికి వచ్చి కూర్చున్నామంటే దేనికోసం అండి? పరలోక రాజ్యం కోసం. మరి పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఏం చేయాలి? అది మనం చేస్తున్నామా? అందరికీ పరలోక రాజ్యం కావాలి, పరలోక రాజ్యాన్ని మనం సంపాదించుకోవాలి, పరలోక రాజ్యం కొరకే మనం ఆదివారం మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తున్నామని మీరు అందరూ చెప్పారు, బాగానే ఉంది. మరి పరలోక రాజ్యం సంపాదించుకోవడానికి మీరు ఏం చేస్తున్నారు చెప్తారంటారా? మన గురి ఏంటి? మన గురి పరలోక రాజ్యం. చాలా మంది గురి లేకుండా పరిగెడితే ఎటు పోతామో ఎవరికి తెలియదు. అవునంటారు కాదంటారు? అప్పుడు నేను పాలకొండ రావాలి, నా ఏలూరు నుంచి పాలకొండ రావాలంటే నాకు గురి తెలియాలి. ఎక్కడికి వెళ్ళాలి నేను? పాలకొండ వెళ్ళాలి. వెళ్ళాలంటే నా గురి తెలిసింది. నేను వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి? బస్సుకి వెళ్ళొచ్చు, ట్రైన్కి వెళ్ళొచ్చు, లేదంటే కారు ఉంటే కారు వేసుకుని రావచ్చు. గురి తెలిసింది. ఏంటి గురి నాది? పాలకొండ రావాలి. అలాగే మన గురి ఏంటి? ఇక్కడ ఉన్న వాళ్ళందరి గురి పరలోక రాజ్యం సంపాదించు. సాతాను గాడి గురి ఏంటి? మనందరిని ఎక్కడ తీసుకెళ్ళాలి? నరకానికి. వాడి పని అది, అవునా? వాడు సక్రమంగా వాడి పని ఖచ్చితంగా చేస్తున్నప్పుడు మన పని మనం ఎందుకు ఖచ్చితంగా చేయలేకపోతున్నాం అంటారు? ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ వెళ్ళిపోతారు పరలోకం, చేతులు ఎత్తండి, వెళ్ళిపోతారు అందరూ పరలోకం. సిద్ధపాటు కలిగి ఉండటానికి మాత్రమే ఈ చర్చికి మనం వస్తున్నాం. సిద్ధపడాలి, సిద్ధపడి పరలోక రాజ్యాన్ని మనం సంపాదించుకోవాలి. దానికోసమే మనం ఇక్కడ ఏం చేస్తున్నాం? దేవుని స్తుతిస్తున్నాం. సిద్ధపాటు కలిగి దేవుడు వచ్చినప్పుడు లేపబడ్డానికి మనం ఏమై ఉన్నామంటే ఇక్కడ సిద్ధపరచబడి ఉన్నాం. ప్రార్థనకు వస్తున్నాం, వెళ్ళిపోతున్నాం అంటే కాదు, కానీ దేవుని వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోవాలి. ఉన్న వాక్యాన్ని మనం ఏం చేయాలి? అలవర్చుకోవాలి. ఈ రోజున చాలా మంది కష్టాలు, మేళ్ళు, బాధలు ప్రతి ఒక్కరికి ఉన్నాయి. బాధలు కష్టాలు లేవంటారా? ఆర్థిక సమస్యలు లేవంటారా? ప్రతి ఒక్కరు ప్రతి జీవితంలో కూడా వాళ్ళకి కావాల్సిన ప్రతి విధమైన సమస్యలు, బాధలు, కష్టాలు, ఇంట్లో సుఖం లేదు, మనశ్శాంతి లేదు, కరువు అయిపోయింది, ఆ వీధుల్లో సాక్ష్యాలు అనుకో గొడవలు ఆడుకుంటారు, ఇలా అన్నీ ఉన్నాయి. కానీ ఎందుకు మనం దేవుని యందు పరిశుద్ధంగా బ్రతకలేకపోతున్నాం అంటే ఒకటే కారణం, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించట్లేదు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించట్లేదు. నడిపించట్లేదని నువ్వేం చేస్తున్నావు అంటే పరిశుద్ధాత్మ దేవుడిని అడగట్లేదా? ఒకటి హెవెన్ పరలోకము, రెండోది నరకము. ఏది కావాలో దేవుడు నీ రెండు వైపులా నీకు కావాల్సింది పెట్టాడు. నువ్వు ఏది ఎంచుకోవాలో నీ ఇష్టం. అది నీకు స్వర్గం కావాలంటే అక్కడ ఏముండదు? ఆనందం ఉండదు, దేవునితో సహవాసం ఉండదు, అవునా? దుఃఖం ఉండదు, కష్టం ఉండదు, ఎటువంటి వ్యాధి, రోగం, ఎలాంటి ఏంటి ఆకలి అనేది ఉండదు. ఎక్కడ? పరలోకంలో. మరి నరకంలో ఏడుపు ఉండదు, పళ్ళు కొరుకుంటూ ఉంటుంది, బాధ ఉంటుంది, దుఃఖం ఉంటుంది, శ్రమలు ఉంటాయి, ఆకలి ఉంటుంది, ప్రతిదీ కూడా. మరి ఇప్పుడు మనం దేని వైపు పరిగెడుతున్నాం? ఏది కావాలి మనకి? పరలోకంగా. మరి దానికి సంబంధించిన ప్రతిదీ మనం చేస్తున్నామా?
ఇక్కడ నాలో పాపం లేదని ఎవరైనా నిరూపించగలరా? ప్రతి ఒక్కరిలో ఎందుకు పరిశుద్ధంగా జీవించలేకపోతున్నామంటే సాతాను గాడు వాడి గురి గురించి ఏం చేస్తున్నాడు? ఖచ్చితమైన నిర్ణయంతో వాడు ఉన్నాడు. మరి మనం పరలోకం వెళ్ళాలనే ఖచ్చితమైన నిర్ణయంతో మనం ఉన్నామా? వస్తున్నా, వింటున్నా, వెళ్ళిపోతున్నా, ప్రతి ఆదివారం ఇదే జరుగుతుంది. కానీ మనలో మార్పు రావట్లే, మనలో తగ్గింపు స్వభావం లేదు. నువ్వు తగ్గించుకుని ఎప్పుడైతే దేవుని ఎదుట పాదాలు ఉంచి నువ్వు నమస్కరించి పశ్చాత్తాపడతావు, అప్పుడే దేవుడు గొప్ప కార్యాలు నీ జీవితంలో చేస్తాడు. చేస్తాడు చేయడంటారా? యోహాను సువార్త మూడో అధ్యాయం ఐదో వచనం ఫాస్ట్ ఫాస్ట్ చదవండి. యోహాను యోహాను సువార్త మూడో అధ్యాయం ఐదో వచనం. పరలోక రాజ్యం సంపాదించుకోవాలంటే
యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని మీతో నిశ్చయము. అంటే నిశ్చయం అంటే ఇంకా అది పక్కా. ఈ రెండు చేస్తేనే నువ్వు పరలోక రాజ్యం వెళ్ళగలవు. ఒకటి నీటి మూలంగా జన్మించాలి, రెండోది ఆత్మూలంగా. అందరు నీటి మూలంగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ముంచి లేపారు. మరి ఆత్మూలంగా ఎవరు జన్మిస్తారు? ఆత్మ పరిశుద్ధంగా ఉండాలంటే పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండాలి. నువ్వు బయటికి రంగు వేసుకుని నేను పరిశుద్ధుణ్ణి, లేదా నేను బాప్టిజం తీసుకున్నా, నేను I am a Christian, నేను క్రైస్తవుణ్ణి అని చెప్పుకు తిరిగినంత మాత్రం నువ్వు పరలోకం వెళ్ళవు. కానీ నువ్వు బాప్టిజం తీసుకున్నంత మాత్రం పరలోకం వెళ్ళవు. కానీ నీ క్రియలు ఎలా ఉండాలంట? పరిశుద్ధంగా. హల్లెలూయా. ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. నీ క్రియలు పరిశుద్ధంగా ఉండాలి, నీ ప్రవర్తన పరిశుద్ధంగా ఉండాలి, నీ జీవితం పరిశుద్ధంగా ఉండాలి, నీ వీధిలో సాక్ష్యం ఎలా ఉండాలంట? అది. మరి దీనికోసం మీరు ఎంత ఖచ్చితంగా ఉన్నారు దేవుని దగ్గర? ఎంత ఖచ్చితంగా ఉన్నారు చెప్పండి?